Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను ఒక మీకు చాలా యూజ్ అయ్యే వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే వాషింగ్ మిషన్ అయితే మంటలు వచ్చాయండి అందులో నుంచి. అలా ఎందుకు అవుతుంది అనేసి నాకు చాలా భయం వేసింది. So worker I mean technician ఇంటికి వచ్చినప్పుడు ఏం చెప్పారో అదైతే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే తను ఏం చెప్పాడో, ఏ పొరపాట్లు చేయొద్దని చెప్పాడో నేను అవే చేస్తున్నాను వాషింగ్ మిషన్ అనేది ఆన్ చేసినప్పుడు. సో నాలాగా ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈరోజు అయితే వీడియో చేస్తున్నానండి. తనకు వచ్చేసి కొద్దిగానే వాషింగ్ మిషన్లోంచి పొగల్లాగైతే వచ్చాయి, ఇంకా మంట అయితే ఏమీ కూడా రాలేదు. సో తను భయపడేసి అయితే స్విచ్ అయితే ఆఫ్ చేసేసింది స్టిక్ తోటి. సో టచ్ చేయాలన్నా కూడా తను చాలా భయపడేసి అలా ఆఫ్ చేసిందంట, చాలా భయపడిందంట. సో నాకు తెలిసిన తర్వాత సో టెక్నీషియన్ వచ్చినప్పుడు ఏం చెప్పాడని అడిగితే తను కొన్ని విషయాలు అయితే చెప్పింది. సో నాకు చాలా భయం వేసింది, నేను కూడా అలానే చేస్తున్నాను కదా అనేసి. సో నాలాగా ఎవరైనా చేస్తే అలాంటి చేయకుండా ఉంటారనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అనేది మనం వచ్చేసి వాషింగ్ మిషన్లో సో సర్ఫ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదండి, డిటర్జెంట్ పౌడర్ సర్ఫ్ అనేది. సో అలా పౌడర్ అనేది యూజ్ చేయకూడదంట. అది చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ డ్రమ్ము కంట అదంట ముద్దలు ముద్దల్లాగా పట్టేసుకొని ఉంటుందంట. అది ఎప్పుడో ఒకసారి ఇలా రఫ్ అయినట్టుగా అయ్యి సో అలా అవుతుంది అనేసి అయితే చెప్పారు. సో నేను ఎక్కువ శాతం ఈ మధ్యలో అయితే ఇంట్లో లిక్విడ్ అనేది లేదు కాబట్టి డిటర్జెంట్ పౌడరే యూజ్ చేస్తున్నాను. సో నాకు చాలా వినగానే భయం వేసింది, నేను కూడా అలానే చేస్తున్నాను కదా. సో చూడండి, కావాలంటే అక్కడ లిక్విడ్ బాక్స్ పైన కూడా సో మనకు డిటర్జెంట్ పౌడర్ అనేది కనిపిస్తుంది కదా. సో ఈ మధ్యలో వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేయలేదు, అది అలానే ఉండిపోయింది. సో అలా వేయకూడదని తెలిసిన తర్వాత అయితే ఫస్ట్ అయితే చాలా భయపడిపోయాను. సో నేను కూడా అదే తప్పు చేస్తున్నాను అనేసి, అందుకోసం మళ్ళీ వెళ్ళేసి నార్మల్గా కిరాణం షాప్లోకి వెళ్ళేసి అయితే టెన్ రూపీస్ లిక్విడ్ అయితే తీసుకొచ్చి అయితే నేను మళ్ళీ అయితే ఆన్ చేశాను మిషన్ అనేది. సో మీరు కూడా ఎవరైనా సర్ఫ్ అనేది యూజ్ చేస్తుంటే, డిటర్జెంట్ పౌడర్ అనేది యూజ్ చేస్తుంటే చేయకండి, దానివల్ల ప్రాబ్లం అవుతుందంట. సో మళ్ళీ హెవీ లోడ్ కూడా వేయకూడదంట. మనం ఎక్కువ బట్టలు కనుక వేస్తే మిషన్ అనేది షేక్ అవుతుంది కదండి. సో చాలా ఎక్కువ లోడ్ అయిపోతే సో అలాంటప్పుడు కూడా మిషన్ అనేది మన్ I mean పేలిపోవడానికి అయితే అవకాశం ఉంటుందంట. ఈ మధ్యలో మనం చూస్తూనే ఉన్నాము రిఫ్రిజిరేటర్స్ అనేవి పేలుతున్నాయి కదా. సో వాషింగ్ మిషన్స్ కూడా అలా అవుతుంది అనేసి నాకు తెలియదు, వినగానే చాలా భయం వేసింది. సో హెవీ లోడ్స్ వేయకుండా, డిటర్జెంట్ పౌడర్ అనేది యూజ్ చేయకుండా లిక్విడ్ యూజ్ చేయడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటంటే టాప్ లోడ్స్కి అయితే ఎక్కువ ప్రాబ్లం ఉండదంట. నాది టాప్ లోడే కాబట్టి సో నాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది. సో ఇవి రెండు కనుక మనం కరెక్ట్గా చేస్తే వాషింగ్ మిషన్ అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే వర్క్ అవుతుందండి. సో ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో వీడియో కనుక మీకు యూజ్ అయింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye friends.